Hi friends, good morning. ఇక్కడైతే పాలకూర ఉల్లికారం అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ అన్నీ రెడీ పెట్టేసుకున్న ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లి, కరివేపాకు, ఇక్కడనేమో ధనియాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, పాలకూర కూడా మంచిగా అయితే కట్ చేసుకొని కడిగి అయితే తీసుకొని రెడీ అయితే పెట్టేసిన. ఇప్పుడు కడాయి అయితే పెట్టేసిన, కడాయిలో ఆయిల్ అయితే వేసిన అనమాట. కొంచెం వేడైనాక ఇవన్నీ అయితే మంచిగా వేయించుకోవాలి, ఓకేనా. వేయించుకున్నాక ఇవి ఒక ప్లేట్లో అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఉల్లికారం అన్నాం కాబట్టి ఉల్లికారం అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ అయితే, ఓకేనా. పాలకూర అయితే నాలుగు కట్టలు అయితే తీసుకున్నా, చిన్నవి. కొంచెం పెద్ద సైజులో ఉన్నవైతే ఒక త్రీ తీసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా అయితే మంచిగా వేయించుకోవాలి. ఇవి ఇవి వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్. దోమలు కుడుతున్నాయా? కరెంట్ వస్తుందా? ఇప్పుడైతే అదే కడాయిలో అయితే ఉల్లిపాయ అండ్ చింతపండు, కొంచెం చింతపండు అన్నమాట, అదైతే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. చింతపండు కూడా ఉల్లిపాయతో సాఫ్ట్ అయిపోతుంది అన్నమాట, ఓకేనా. మంచిగా వేగిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇవి రెండు మంచిగా అయితే కలుపుకుంటూ మంచిగా వేయించాలన్నమాట, ఓకే. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి, ఓకేనా. ఇప్పుడు మిక్సీలోకి అయితే ఫస్ట్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా, వేయించుకున్న ధనియాలు, జీలకర్ర పేస్ట్ అయితే ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే ఉల్లిపాయ, కారం, ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట, ఓకేనా. అది కూడా కచ్చపచ్చగా అయితే ఉల్లిపాయ అనేది మిక్సీ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు, కొంచెం లైట్గా శనగపప్పు అయితే వేసుకున్నాను అన్నమాట, ఓకేనా. ఇవి కొంచెం వేగినాకైతే వెల్లుల్లి వేసుకోవాలి. మంచిగా అప్పుడే దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి, ఓకేనా. ఒక ఏడెనిమిది అయితే తీసుకోవాలి వెల్లుల్లి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు, ఇవి కొంచెం వేగినాకైతే పాలకూర అనేది అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా.
పాలకూర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మంచిగా అయితే కలుపుకోవాలి. చిన్న నాలుగు కట్టలు అయితే తీసుకున్నా, అందులో మూడున్నర వచ్చిందనమాట అంతే. అంటే కొంచెం వేస్ట్ వేస్ట్ ఆకు ఉంటుంది కదా, మంచిది తీసుకున్నాను అనమాట, ఓకేనా. ఇప్పుడైతే మంచిగా అయితే కలుపుకోవాలి. పాలకూర తొందరగా కుక్ అయిపోతుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఎక్కువ టైం అనేది ఏం పట్టదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి అదే మనం మసాలా అయితే వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అది పేస్ట్ అయితే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. మంచిగా వేసుకొని అయితే కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంది, నేనైతే నెక్స్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది కొంచెం కలుపుకొని ఒక టూ మినిట్స్ అట్లా అయినాక అయితే పసుపు అనేది అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. బాగుంది కర్రీ మాత్రం, తిన్నాం మేము ఆల్రెడీ, ఓకేనా ఫ్రెండ్స్.
మమ్మీ
పాలకూర ఉల్లికారం అన్నమాట, బాగుంది, ఓకేనా ఫ్రెండ్స్.
బాగుంది.
ఇప్పుడైతే పసుపు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. మంచిగా అయితే కలుపుకోవాలి. చిన్న మంట మీద అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మంచిగా, ఓకేనా. ఉల్లిపాయ ఆల్రెడీ వేయించినాం కాబట్టి ఎక్కువ టైం అనేది ఏం పట్టదు, ఓకేనా ఫ్రెండ్స్. తొందరగా కుక్ అయిపోతుంది, ఓకేనా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పాలకూర ఉల్లికారం, ఓకేనా. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే తీసి అయితే పక్కన పెట్టేసిన అనమాట. బాగుంది కర్రీ మాత్రం, ఓకేనా. Bye bye,
Bye bye.
thanks for watching, bye bye,
Bye bye.
ఓకేనా, Bye friends.
ఓకేనా? Bye.